కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం పోరండ్ల ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం అరవై ఏడవ సాధారణ సర్వసభ్య సమావేశం సొసైటీ అధ్యక్షులు సింగిరెడ్డి స్వామిరెడ్డి అధ్యక్షతన జరిగింది. మొదటగా ఇన్ఛార్జి సీఈఓ నివేదికను చదివి రైతులకు వినిపించారు. ఈ సందర్భంగా రైతులు అడిగిన పలు ప్రశ్నలకు సమాధానమిస్తూ జమా ఖర్చుల వివరాలను వెల్లడించారు. రైతుల సంక్షేమం కోసం సహకార సంఘాలు పనిచేస్తాయని అన్నారు. సహకార పరపతి సంఘాల బలోపేతం కోసం రైతులు కృషి చేయాలని చైర్మన్ సింగిరెడ్డి స్వామిరెడ్డి రైతులకు సూచించారు. ఈ కార్యక్రమంలో నోడల్ అధికారి జలాల్ ఉద్దీన్ అక్బర్, ఇన్ఛార్జ్ సీఈఓ శ్రీనివాస్, డైరెక్టర్లు గోపు మల్లారెడ్డి, సుదగోని అంజయ్య, సత్యనారాయణ రెడ్డి, అంజిరెడ్డి, కుమార్, మధుసూదనమ్మ, ఎల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
కోర్టుకు పోయి నెల రోజుల తర్వాత మాకు ఆర్డర్ వచ్చింది. మళ్ళీ మొన్నటిసారి ప్రభుత్వం మాకు ఎక్స్టెన్షన్ ఇచ్చింది డైరెక్టే. సో మొన్ననే ఇచ్చింది, అది కూడా పది రోజులు అవుతుంది. మధ్యలో నాలుగు మాసాలు మేము లేము కమిటీ. అయినా మేము ఏ రోజైతే ఆర్డర్ అయిందో అదే రోజు మహాసభ మన సత్సాంప్రదాయం పొరలుగా జిల్లాలో ఏ సొసైటీ జరిగినా జరగకుండా మన దగ్గర సంవత్సరానికి రెండు సార్లు డేట్ లోపల అవుతుంది. లాస్ట్ ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నుంచి మా బాడీ గొప్పతనం అని చెప్తలేము. మొదటి నుంచి కూడా మన సంఘం అట్లే నడుస్తుంది కాబట్టి మాకు ఛార్జ్ అయిన రోజే అత్యవసర మీటింగ్ పెట్టినాం. ఆదివారం అయినా కానీ సభకును దానికి మినిమం పదిహేను రోజుల టైం ఉండాలి కాబట్టి డిసిఓ గారి పర్మిషన్ అడిగి, సార్ మాకు ఆర్డర్ రాలేదంటే మీ ఆర్డర్ అయింది కానీ రేపు ఎల్లుండి వస్తుంది పెట్టుకోవాలంటే పెట్టుకున్నాం. మా సిఓ గారు ఇందాక మా సభ్యుడు అడిగిన మేము ఇప్పటి వరకు ఐదున్నర సంవత్సరాలు ఈ కుర్చీలో కూర్చుంటే మా బాడీ ఏ ఒక్కరికి లోన్ ఇవ్వమనలేదు.